అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫార్మ్స్ సో ఫ్రెండ్స్ ముందుగా మన విలేజ్ బై ఫార్మ్స్ సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే ఇరవై ఏడు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజన్ అది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఈరంకోడి ఏరంకోడి మీద విజయం రాయిస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏరంకోడి ఏరంకోడి మీద విజయం రాసిందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్స్టోల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్టోల్ వెళ్ళి ఫాలో అయితే అవ్వండి సో మనకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టబెన్స్ అయితే వచ్చింది సో మీరు దాన్ని అయితే పట్టించుకోమాకండి సో ఇంకా మనం లెట్ చేయకుండా ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి మనకి మొత్తం అయితే చిత్తా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి కోడి అనేది డాగ మీద బిజినెస్ చేస్తుంది నెమలనేది కాకి కోడి ఎర్ర కోడి మీద బిజినెస్ వేస్తుంది అలాగే ఎర్ర కోడి వచ్చేసరికి పిచ్చుకునే కోడి మీద బిజినెస్ వేస్తుంది కాకి అనేది కోడి మీద బిజినెస్ వేస్తుంది ఇవండి మనకి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలంట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది అది నక్షత్రం చెప్పింది కదా అలాగే గెలిచే ఊడే కూడా ఒకసారి చూసుకొని మీరు అనేది వేసుకోండి టైమింగ్ అయితే అవసరం లేదు ఈరోజు మొత్తం మనకి నక్షత్రం నడుస్తూ ఉండిద్ది మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరయి కోడి పచ్చగాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీ విజాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవన్నీ విజాములో చూపులు కోడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాన్లో చూపులు గెలిచేవి ఊడేవి ఈ జాములో మనం ముసుక్కి కోడి పింకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకిడాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ డాక ఎరుపు మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్లక్రాయి కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాములో చూపులకి గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగన్ కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కానీ డాగపింగళ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప బోర పిచుకు బోర డాగ ఎర్రగక్రాయి గాజుగకరాయి ఎర్రబొట్ల చేతువ చింతపెక్కల రసంగి కోటి డాక ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల కాకి నెమలి పచ్చగాకి డాగ నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టి కాకి నల్ల కాకి ఇవన్నవి జాముల చూపులు కూడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుగు వచ్చేసరికి ఎర్రపూల కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడి డాగని వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్రనామల్ శుద్ధ డాగ కోడి రసంగి కోడి ఎర్రన ఎర్ర బ్రాసు పన్నుడాగ ఇవన్నీవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట కాకి నెమలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఈ జాముల చూపులకి ఓడిపోతాయి అండి ఈ జాములో గుర్తు పెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోట్ డాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో అండి ఈ జామ్ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాగిడా డాక కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్రనెమలి పరల ఎర్రబ్రాసు డాగ నెమలి బరల కాగి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాగి డాగ ఇవన్నీవి చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడిపెంగల కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంధ బొట్ల సేతువ తెల్లకక్కరాయి కోడి చూపు రసంగి ఎర్రమైల బూడిద రంగు మైల ఇవనేవి జాముల చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనము ముసుగు వచ్చేసరికి ఎరనెమలు కానీ కాగి పర్లా కానీ నెమలి డాగ వాడుకుంటే మనకి విజయం సాయజ్ ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి నల్లబొట్ల సేతు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిబింగల బాగా పసింగళ కాకి తుమ్మిది వన్న కాకి కాకి నెమలి గట్టిగాకి సేతువ ఇవన్నీ విజయాల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల శుద్ధ డాగ ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయాల చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆరోజాలో చూపులు గెలిచేవి ఓడివి ఈ జాన్లో మనం ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల కానీ వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగిన ఇవన్నీ విజంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సొంత డాగ ఎర్రపోల ఎర్రబొట్ల సేతువ అలాగే పన్ను డాగ ఇవన్నీ విజంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయాన్ని అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి అండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే పొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక డాగపింగల శుద్ధ డాగ ఎర్రబుట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్న కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవన్నీ జాము చూపులు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచి ఓడేవి చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర ఎర్రపూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకొని వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పాలవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచి చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చెప్పియండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్